అందరికీ నమస్కారం. కన్యారాశి అయితే ఈ వీడియో స్కిప్ చేయకండి. ఇది నీ లైఫ్లో మరోసారి రాకపోవచ్చు. ఎందుకంటే రాహు–కేతువులు ఇప్పుడు నీ జాతకంలో నువ్వు ఊహించనంతగా పెద్ద మార్పులు చేస్తున్నారు. ఈ వీడియో నీ ముందుకు వచ్చింది అంటే అది మామూలు విషయం కాదు. దేవుడు నీ జీవితంపై రీసెట్ బటన్ నొక్కినట్టే. ఈ వీడియో చివరి దాకా చూస్తే నీ రాశికి సంబంధించిన ముఖ్యమైన రహస్యం తెలుస్తుంది. జ్యోతిష్యంలో రాహుకేతువులను ఛాయాగ్రహాలు అంటారు. వాళ్ళు కనిపించరు, ప్రభావం మాత్రం అత్యంత తీవ్రంగా ఉంటుంది. ఎలా ఉంటుంది అంటే అకస్మాత్తుగా జాబ్ పోవడం, అపజయాలు, సంబంధాలు విడిపోవడం, కొత్త వ్యక్తుల ప్రవేశం ఇలాంటి వాటికి కారణమవుతాయి. వీటికి ఇంకో ప్రత్యేకత ఏమిటంటే ఇవి ఎప్పుడూ విపరీత దిశలోనే తిరుగుతాయి మరియు నూట ఎనభై డిగ్రీల దూరంలోనే ఉంటాయి. అంటే ఈ రెండు కలిసి పనిచేస్తే జీవితం పాత పేజీ మూసి క్రొత్త అధ్యాయం ఓపెన్ చేసినట్టే. ఇప్పుడు అసలు విషయం ఏమిటంటే రాహుకేతువులు తమ శక్తి ప్రభావాలను పెంచుకున్న దిశలో ఉన్నారు. దానివల్ల కొన్ని రాసుల జీవితంలో కుదుపు మొదలవుతుంది. మనం అనుకోని సమయంలో సమస్య కానీ లేదా అవకాశం కానీ ఒక్కసారిగా వస్తుంది. అదే రాహు స్టైల్ వంచనలా వస్తుంది, కానీ ఫలితం మాత్రం జయంగానే ఉంటుంది. కేతు స్టైల్ ఎలా ఉంటుందంటే ఎంత ఉన్నా ఎంత సాధించినా మనం లోపల ఖాళీగా ఫీల్ అయ్యేలా చేసి జీవితం అంటే ఏమిటో తెలుసుకునేలా చేస్తాడు. ఇప్పుడు మీరు ఎదురు చూస్తున్న భాగం కన్యారాశి వాళ్ళకి ఏమవుతుంది అని. కన్యారాశి అనేది ఆలోచనలకి రాజు, ప్రతి దాన్ని ఆలోచించే మనస్తత్వం. అందుకే జీవితంలో మీరు అనుకు అన్నీ త్వరగా నిర్ణయం తీసుకోరు. కానీ ఇప్పుడు గ్రహాలు మీకు చెబుతున్నది ఒక్కటే, ఇంకా ఆలస్యం చేయవద్దు. ఈ సమయంలో మీకు కలిగే ప్రయోజనాలు తెలుసుకోండి. ఉద్యోగం కోసం ఎదురు చూసే వారికి ఉద్యోగం వచ్చే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. వ్యాపారాలు మొదలుపెట్టిన వారు అభివృద్ధి సాధిస్తారు. పెళ్ళి ఆలస్యం అవుతుందన్న వారికి అనుకుంటున్న వారికి ఘనంగా వివాహం జరిగే అవకాశాలున్నాయి. ఆరోగ్యం కుదుట పడుతుంది. అన్నిటినీ ఒకేసారి తాకే సమయం. ఇప్పుడు మంచి వారు చెడ్డవారు స్పష్టంగా కనిపిస్తారు. మోసపోయిన బంధాలు కట్ అవుతాయి. నిజమైన ప్రేమ గల వాళ్ళు జీవితంలోకి వస్తారు. డబ్బు విషయంలో ఇప్పటిదాకా ఎంత సెల్ఫ్ కంట్రోల్తో ఉన్నారో ఇప్పుడు మీ లైఫ్ కొత్త లెవెల్కి షిఫ్ట్ అవుతుంది. కొత్త సంపాదన మార్గాలు తెరుస్తారు. కోర్టు కేసులు, పాత గొడవలు పరిష్కారం అవుతాయి. కన్యారాశి వారికి ఇది అదృష్ట సమయం, రీసెట్ టైం. ప్రతి ఒక్కరికి ఒక దశ వస్తుంది. అర్థం లేకుండా వణికిపోతాం. కానీ అదే దశ తర్వాత జీవితం పూర్తిగా మారుతుంది. కన్యారాశి వాళ్ళకు ఇప్పుడు వాళ్ళ జీవితం ఎవరూ ఊహించని విధంగా మారబోతోంది. ఈ వీడియో మీ ముందుకు వచ్చింది అంటే అది దేవుడి సంకేతం. మీరు ఒంటరిగా లేరు, మీ సమయం వచ్చేసింది. మీది కన్యారాశి అయితే కామెంట్ చేయండి కన్యారాశి అని. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత సమాచారం కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.